శ్రీహాను ఫంక్షన్లో కలిసాము.
అతను ఏదో కమర్షియల్ అటెంప్ట్ చేయకుండా ఈ కల్చర్ని ఎలాగ ఎస్టాబ్లిష్ చేద్దాం అన్నది చాలా గొప్ప విషయం. అది చేయడం చాలా సంతోషించవలసిన విషయం. ఇంకో విషయం ఏంటంటే, తిను నా స్టూడెంట్, అందులో హీరోయిన్ కూడా నా స్టూడెంట్, తను కూడా నా స్టూడెంట్, నా దగ్గర నేర్చుకుంది. ఇవన్నీ నాకు చాలా సంతోషాన్ని కలిగించే విషయాలు. అది మీకెలా తెలుస్తుంది నా సంతోషం గురించి? మీరు ఎలాగా మెజర్ చేస్తారు? నా సంతోషం నా వరకే, నా సొంతం అనమాట, అంతే కదా.
సరే, విశాఖపట్నం వాసిగా ఇప్పుడు కళామ సినిమాలన్నీ ఇక్కడ విశాఖపట్నంలోనే ఎక్కువ చిత్రీకరణ జరుగుతున్నాయి, హిందీ, ఇంగ్లీష్, బెంగాలీ అని. దీన్ని మీరు ఒక గురువుగా మీ శిష్యులందరూ ఇక్కడే మీ ముందే ట్రైనింగ్ అవుతున్నారు. విశాఖపట్నం బాగా డెవలప్ అయిందంటే మీ వల్లే అనుకుంటున్నారు, దీనికి కారణం?
నా వల్ల, నా ఒక్కడి వల్ల ఏంటో వద్దండి, చాలామంది వల్ల అవుతుంది. ఇంకా మీరు ఎంకరేజ్ చేయండి మా స్టూడెంట్స్ని, మమ్మల్ని కాదు. 10 సార్లు మాతో మాట్లాడిస్తే కాదు, 10 సార్లు వీళ్ళతో మాట్లాడించండి. అప్పుడు ఇంకా వీళ్ళ విజన్ ఏంటన్నది తెలుస్తుంది, వీళ్ళ ప్లాన్స్ అన్నవి ఏంటో తెలుస్తుంది, వీళ్ళు ఏమిటేమిటి చేయదలుచుకున్నారో మీ అందరికీ చెప్తారు. అది లోకానికి చెప్పండి. ఇప్పుడు వీళ్ళు ఉన్నారు ఇక్కడికి ఈ ఈ ఈ దీన్ని ఫెస్టివల్ని తీసుకొని వచ్చారు. ఈ ఫెస్టివల్ని తీసుకురావడం వల్ల ఏంటంటే మనందరం కలుసుకోగలిగాం. 29th ఆ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయండి. చేస్తే వీళ్ళందరూ బాగా ఎస్టాబ్లిష్ అవుతారు. అందుకే వీళ్ళు thanks చెప్తారు కదా, అది వీళ్ళ వల్లే ఇది జరుగుతూ ఉంది. సో ఇది వీళ్ళే మెయిన్ తప్పించి మేము కాదండి. మాదేముంది, వస్తాం, కనిపిస్తాం, ఇలాగేదో మాట్లాడతాం, వెళ్ళిపోతాం. Okay, thank.
Thank you sir.
బేసిక్గా ఈ స్టోరీ అనేది ఆల్మోస్ట్ 8-9 ఇయర్స్ నుంచి అనుకుంటుంది. ఒకసారి నేను మా సిస్టర్ కంచిపురం వెళ్ళినప్పుడు అక్కడ వీవర్స్తో మాట్లాడుతుంటే అక్కడ చేనేత కార్మికులు చెప్పారు, మేము ఈ కళని నెక్స్ట్ జనరేషన్కి ఇవ్వలేకపోతున్నాము, ఎందుకంటే వాళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్ జాబ్ లేదా హైదరాబాద్కి వెళ్ళి జాబ్లు చేసుకుందాం అనేసి. సో ఆ పాయింట్ ఎప్పటి నుంచో అలా మనసుకి అలా టచ్ అయింది. సో యూఎస్ వెళ్ళిన తర్వాత డైరెక్షన్ కోర్స్ అంతా చేస్తున్న టైంలో సాలిడ్గా ఒక 2 months gap దొరికింది. దొరికినసరికి నాకు ఈ పాయింట్ గట్టిగా మళ్ళీ స్ట్రైక్ అయింది. సో మా టీచర్స్ అందరితో కూర్చుని ఫస్ట్ నేను ఇంగ్లీష్లో స్క్రిప్ట్ రాసి, దాని తర్వాత ఇంకా చేద్దామా వద్దా అనుకున్న టైంలో కాళహస్తి సంబంధించిన కొన్ని స్కార్ఫ్స్ ఇవి అక్కడ నేత నాకు ఎల్ఏలో కనిపించినాయి. సో ఇదే కరెక్ట్ టైం, నేను నాకున్న శక్తులు నాకున్న స్కిల్ని తీసుకుని ఇక్కడ ఒకటి చేసి ఎంతవరకు అయితే నేను వెస్ట్లో పోర్ట్రే చేయగలుగుతాను, ఎంతవరకు అయితే ఈ సినిమాకి ఇండియాలోనే కాదు, ఇండియాలో చాలామందికి టచ్ అయ్యే సబ్జెక్ట్ ఇది. బట్ ఈ సబ్జెక్ట్ని నేను యూఎస్లో ఎంతవరకు దీన్ని స్ప్రెడ్ చేయగలుగుతాను ఈ మెసేజ్ని, అక్కడి నుంచి ఎవరైనా పెద్ద మనుషులు ఎవరైనా చూసి ఇక్కడ చేనేత కార్మికులకి ఏమైనా హెల్ప్ అవుద్దనే ఉద్దేశంతో చేయడం జరిగింది.
సరే, ఇందులో నటీనటుల్ని ఎలా సెలెక్ట్ చేశారు? వాళ్ళే తీసుకోవడానికి స్పెషల్ కారణం ఏంటి?
Satyanand గారు అయితే లైక్ ఆయన నాకు యాక్టింగ్ కాదు, డైరెక్షన్ కూడా నేర్పించారు.
ఆయన గురించి కాదు, మిగతా
నేను నమ్మేది ఏంటంటే ప్రతి డైరెక్టరు లోపల ఒక యాక్టర్ ఉంటారు. ఆ యాక్టర్ని లేపింది మా సార్. 3 నెలలు బాగా నేర్పించారు.
మాకు విశాఖపట్నం నుంచి ఎక్కువ మంది సినిమా యాక్టర్లు.